ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే గోధుమ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇంకా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా సొరకాయ ఉన్నప్పుడల్లా సొరకాయ దోశలు అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఈ దోశలు అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి సొరకాయతో dosa అండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి, ఇంకా ఒక కప్ అయితే తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే గోధుమ రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇంకా దీన్ని మునిగే వరకు అయితే వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే సొరకాయ దోశకైతే ముందుగా బియ్యం అయితే నానబెట్టేసుకున్నానండి. ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ ఇంకా ఒక ఐదు నిమిషాలు అయితే ఉప్మా రవ్వ తీసుకొని నానబెట్టేసుకున్నాను. ఈ ఉప్మా రవ్వ కూడా నానిందండి. ఇప్పుడు మిక్సీ జార్కి అయితే తీసుకుందాం. ఇంకా నీళ్ళు వంపేసుకొని బియ్యాన్ని అయితే వేసుకుంటున్నా జార్లోకి. ఇందులోకి అలాగే ముందుగా నానబెట్టేసుకున్న ఉప్మా రవ్వను కూడా తీసుకుంటున్నా. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఈ సొరకాయ దోశలోకి అయితే సొరకాయ అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసుకొని మనకు ఎంత అవసరమో ఇంకా అంత అయితే కట్ చేసుకుంటున్నా నేను. ఇంకా ఇక్కడ ఒక హాఫ్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇది చాలా బాగా నేతగా ఉందండి. ఇంకా దానివల్ల ఇంకా పైన పొట్టు అయితే తీసుకోలేదు నేను, చెక్కు. ఇంకా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా ఇలా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు అయితే ఇంకా జార్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
ఇంకా ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే కడిగేసుకొని వేసుకుంటున్నానండి. ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నానండి స్మూత్గా. ఇంకా మనం ఇక్కడ ముందుగానే గ్రైండ్ చేసుకున్నాం కదండి బియ్యం పిండి, ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా సొరకాయ గ్రైండ్ చేసుకున్నాం కదా దాన్ని. ఇంకా దీన్ని అయితే కలిపేసుకుందామండి ఒకసారి బాగా. ఇంకా ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఇంకా వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇంకా ఈ విధంగా అయితే ఉండాలండి పిండి కన్సిస్టెంట్ అయితే. ఇంకా ముందుగా చట్నీకి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఈ పల్లీలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇంకా అలాగే కారానికి తగినంత మిర్చి అండి. ఇందులోకి ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకున్నది, ఇంకా ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ ఫ్రై చేసుకొని ఆఫ్ చేసుకుందామండి స్టవ్. చల్లారినాక తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అందులోకి రుచికి తగినంత సాల్ట్, వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా పోపు పెట్టేసుకోవడానికి అయితే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. కొద్దిగా మినపప్పు, అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు. ఇంక ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, ఇందులోకి కొద్దిగా ఇంగువ అయితే వేసుకుందామండి. ఇంకా మనకు పోపు కూడా రెడీ అయిపోయింది కదా. ఏం చేసి పెట్టుకున్న చట్నీ అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను ఇక్కడ dosa వేసుకోవడానికి పెనం కూడా పెట్టేసుకున్నానండి. పెనం కూడా హీట్ అయింది. కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం బ్రష్తో.
ఇంకా మనం ఈ dosa పిండిని బాగా కలిపేసుకొని ఒకసారి ఇంకా dosa అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే dosa అయితే కాలిందండి. ఇంకొక వైపు అయితే తిప్పేసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో dosa అయితే. ఇంకా రెండు వైపులు బాగా కలిసేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకైతే రెండు వైపులు అయితే dosa అయితే బాగా కాలిందండి మనకు. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలాగే చేసుకోవాలండి దోశలు అయితే. మనకు సొరకాయ దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇంకా ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా సొరకాయ ఉన్నప్పుడల్లా సొరకాయ దోశలు అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఈ దోశలు అయితే. ఇంకా dosa అయితే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నానండి. ఈ దోశలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా క్రిస్పీగా స్మూత్గా చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదే ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.